Hi friends, welcome back to my channel. ఉన్నారు చూసారా, చిన్న ముత్తైదు శ్రావణ మాసంలో రెడీ అయిపోయిందండి. మాకు వెళ్ళి టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చాము. ఈరోజు నేను అమ్మవారికి రవ్వ కేసరి నైవేద్యం పెట్టాను. ఇంట్లో పూజ చేసుకొని, మొదటి శుక్రవారం కదండి, మనకి ఎంతో ఇష్టమైన మాసం ఇది శ్రావణ మాసము. అమ్మవారికి ప్రతి వారం ఏదో ఒక నైవేద్యం పెట్టి నేను చేసుకుంటాను. ఈరోజు నేను తోటకూరతో పన్నీర్ కర్రీ చేసి చూపిస్తున్నానండి. తోటకూర క్లీన్ చేసి పెట్టుకున్నాను. పన్నీరు ఇది హోమ్ మేడ్ పన్నీర్ అండి, నేను ఇంట్లోనే తయారు చేశాను ఈ పన్నీర్ని. ఇది ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చేసి చూపిస్తాను. దీన్ని కట్ చేసుకొని మనం ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ కాదు, గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదు. లైట్గా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలండి. మనం పాలక్ పన్నీర్ చూసాం కానీ తోటకూర పన్నీర్ ఎప్పుడు చూడలేదు కదా. ఇందులో వెల్లుల్లి కూడా ఒక 10 వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలి, వేసుకుంటేనే తోటకూరలో టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. కొంచెం పచ్చిమిర్చి కూడా ఎక్కువనే పడతాయి. వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే వేగిపోయినాయి కదా. ఇప్పుడు టమాటా ఒకటి, మీడియం సైజ్ టమాటా కూడా ఒకటి వేసుకొని వేయించుకోవాలి. ఇది మొత్తం మంచిగా నూనెలో మగ్గిపోయే వరకు వేయించుకోవాలండి. మంచిగా గ్రేవీలా రావాలి మనకి వేగిపోయి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇందులో లైట్గా పసుపు కూడా వేసి వేయించుకోవాలి. వేయించుకొని ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, ఆ తోటకూరను కూడా ఇందులో వేసి ఉడికించుకోవాలి. మనం లేత తోటకూర తీసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారా, మెత్తగా మగ్గిపోయింది. కొంచెం సాల్ట్ వేసుకొని ఇందులోనే గరం మసాలా, ఓల్ గరం మసాలా వేసుకొని, కొంచెమే వేస్తున్నాను నేను, అది వేసుకొని ఇదంతా కలిసేటట్టు వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ 2 స్పూన్లు వేసుకోవాలి. కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకొని, మసాలా కారం అని నేను తక్కువనే వేసుకుంటున్నాను. వేసుకొని ఇది మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇదంతా మసాలాలన్నీ పట్టి మంచిగా ఉడకాలి. ఉడికిపోయింది కదా. ఇందులోనే కొన్ని వాటర్ వేసి గ్రేవీ కోసం నేను మంచిగా మనం నూనెలో మగ్గిన తర్వాతనే వేసుకోవాలండి వాటరు. వాటర్ వేసుకుంటే గ్రేవీలో బాగుంటుంది. గ్రేవీ ఉండాలి, ఫ్రైలా చేస్తే టేస్ట్ బాగోదు. అందుకే నేను కొన్ని వాటర్ వేసి మంచిగా ఉడకనిస్తున్నాను. ఇందులో మనం ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న, మనం వేయించుకున్నాం కదా పన్నీర్ ముక్కలు, అవి కూడా వేసి ఒక 5 మినిట్స్ ఈ మసాలాలన్నీ పట్టేటట్టు ఉడికించుకోవాలి. ఇది టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. సేమ్ మనం పన్నీర్ కన్నా టేస్ట్ బాగుంటుంది. నార్మల్ తోటకూర మనకి పిల్లలు ఇష్టపడరు, ఇట్లా పన్నీర్ వేసి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి.
సరే, రెడీ అయిపోయింది తోటకూర పన్నీర్ కర్రీ రెడీ అండి. చిన్నపిల్లలు చాలా అంటే చాలా ఇష్టపడతారు ఇట్లా చేసి పెడితేనే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.